ఔరేక్ బార్ మోడీ సర్కార్ నినాదంతో తెలంగాణలో చేపట్టిన విజయ సంకల్ప యాత్ర పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చేరుకుంది. కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెకెక్కించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి పిలుపునిచ్చారు. గత రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీజేపీ దేశాన్ని అభివృద్ధి పథంలో పరిగెత్తించారని ఆయన కొనియాడారు. ప్రధాని మోడీ విజన్ ఉన్న నాయకుడని, దేశ సమగ్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి అని అన్నారు. వికసిత భారత్ కోసం ప్రణాళికబద్ధంగా పరిపాలన సాగిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి మూడోసారి అవకాశం కల్పించాలని ప్రజలను కోరారు. యాత్రలో మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, ఎస్సీ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్ కుమార్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రద్దయిన నోటు లాంటిది ఏ పార్టీ? రద్దయిన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ పాత ముఖ్యమంత్రి కట్టిన కాళేశ్వరం పలిగిపోయిందని, జక్కిపోయిందని, కుంగిపోయిందని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి పోయి పది పది సార్లు చూపెడుతున్నాడు. అంగట్లో బర్రెలు చూసి వచ్చినట్టున్నది. బర్రెలు చూసి పొదుగులు చూసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందని అడగచ్చు, కానీ ఈయన అంగట్లో తీసుకుపోయి పోతులు చూపెట్టి పది లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి బస్సు ఒకటి పెట్టిండు, ఇక పోతే మిగతా ఏమి ఇచ్చిందేమి లేదు. గృహజ్యోతి అంటాడు, ఇల్లు లేకపోతే జాగ లేకపోతే జాగా, జాగ ఉంటే ఇల్లు ఫ్రీ, ఇల్లు ఉంటే కరెంటు ఫ్రీ, కరెంట్ ఉంటే సిలిండర్ ఫ్రీ, మొత్తం మీద ఫ్రీ ఇస్తా అంటాడు. కానీ బస్సు మాత్రం ఒకటి, ఇప్పుడు మహిళలకు మాత్రము బస్సు ఇచ్చిండు, గృహలక్ష్మి మాత్రం ఇవ్వలేదు, గృహజ్యోతి ఇవ్వలేదు, మహాలక్ష్మి అసలే లేదు. ఇకపోతే ఉద్యోగాలు ఇవ్వని ఆ పాత ముఖ్యమంత్రి మోసం చేస్తే కొత్త ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? పాత ముఖ్యమంత్రి మీద ఒర్రుకుంటా చిప్ప శైల పెట్టిండు, ఏమి లేదు. ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు, లక్ష అరవై వేల కోట్ల రూపాయల కాళేశ్వరంను ఖతం చేసిండు, తెలంగాణను పదేళ్ళు వెనకకి తీసుకుపోయిండు అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఏమైతున్నది మరి? అది చెప్తున్నావు కరే, నువ్వేం చేస్తావు నాయన అంటే ఏం చెప్తలేడు. కాళేశ్వరం.